అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే మనకి ఈ చిన్న చిన్న పెండెంట్స్ అండి. మనకి వచ్చేసి వినాయకుడి పెండెంట్ అన్నమాట. ఇంజిబుల్ చైన్స్ అనేవి కూడా మనము ఈ చిన్న ఈ పెండెంట్ తోటి అయితే తయారు చేసుకోవచ్చు అండి. ఇది చిన్న హోల్ ఉంటుంది అనమాట. మనకి అటు కానీ ఇటు కానీ ఒక చిన్న హోల్ ఉంటుంది, పైన అయితే ఉండదండి. కాబట్టి మనకి టూ ఇన్ వన్ వినాయకుడు అనమాట. మనకి ఇటు తిప్పిన వినాయకుడు ఉంటాడు, అలాగే ఇటు తిప్పిన వినాయకుడు ఉంటాడు అనమాట. అసలు చాలా బాగున్నాయండి. బ్యాంగిల్స్ కూడా తయారు చేసుకోవచ్చు. సరే, బ్యాంగిల్స్ అయితే ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఈ రోజు ఈ చిన్న ఈ పెండెంట్ అనేది యూజ్ చేసి నేను ఇంజిబుల్ చైన్స్ అయితే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఈ వీడియోలో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి వచ్చేసి గేర్ వైర్ అయితే కావాలండి. గోల్డ్ కలర్ గేర్ వైర్ తీసుకుంటున్నాను నేను. మనము చేసుకునే దానికి ఎంతైతే సరిపోతుందో చూసి అంతైతే తీసుకోవాలి. నాకైతే ఇంత సరిపోతుంది అనమాట. ఇక్కడికైతే కట్ చేసుకుంటాను. నాకు ఇంతైతే ఈ గేర్ వైర్ సరిపోతుందండి. ఇంతవరకు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి చిన్న షుగర్ బీడ్స్ లాంటివి అయితే కావాలన్నమాట. ఇవి వచ్చేసి ఇవి కూడా మనకి కొన్ని అయితే సరిపోతాయి. ఇలా ఒక సైడ్ కానీ వేసుకోవాలి. అలాగే నా దగ్గర రియల్ ముత్యాలు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి రియల్ పర్ల్స్ అనమాట. సరే, ఇవి కూడా నేను మనము అటు ఇటు వేసుకోవటానికి మధ్యలోనైతే వినాయకుడు పెండెంట్ వేసుకుంటాను. అటు ఇటు వచ్చేసి ఇలా ఉండే ముత్యాలు కూడా తీసుకుంటున్నానండి. ఇలా నాలుగు ముత్యాలు అయితే తీసుకుంటున్నాను. మనకి ఒక ఫిష్ హుక్ అండ్ జంప్ రింగ్ అయితే కావాలండి. ఇవి రెండు కావాలన్నమాట. ఇప్పుడు ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను. ఇప్పుడు మనము వచ్చేసి ఫస్ట్ అయితే ఈ వినాయకుడిని అయితే ఎక్కించేసుకుందాము. దగ్గర నుంచి చూపిస్తానండి. ఇలా వినాయకుడిని ఎక్కించుకున్న తర్వాత మనము మనము ఈ సైజులో ఉండేవి కూడా తీసుకోవాలి. ఇవేమో చిన్నవి ప్రెస్ చేసుకోవడానికి ఇవి కూడా అనమాట. మనము వచ్చేసి ఒక ముత్యం పెట్టుకున్న తర్వాత ముత్యం కూడా ఎక్కించుకుంటున్నానండి. తర్వాత ఇది ఎక్కించుకోవాలి. ముత్యం కంటే చిన్నగా ఉండే గోల్డ్ బీడ్ అయితే ఎక్కించుకోవాలి. తర్వాత ఈ ప్రెస్ చేసుకునే బీడ్ అనేది ఎక్కించేసుకోవాలన్నమాట. ఇలా ఎక్కించుకోవాలండి. అలానే ఇటు సైడ్ కూడా ఎక్కించుకోవాలి. ఇలా మనము బ్రేస్లెట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనము ఇలా బ్రేస్లెట్ కూడా చేసుకోవచ్చండి. మనము నెక్ వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా మనము ఇప్పుడైతే సెంటర్ అంటే మనకి ఇంజిబుల్ చైన్ అనేది సెంటర్కి ఉండేలాగా ఈ పెండెంట్ అనేది సెంటర్కి ఉండేలా చూసుకొని వాటిని ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సమానంగా చూసుకోవాలన్నమాట. ఇలా ఇలా చూసుకొని ఇప్పుడు ఈ సైడ్ ఉండే చిన్నవి ఉన్నాయి కదా ఈ బీడ్స్, వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఇంకా వీటిని మనం ప్రెస్ చేసుకోవడం వల్ల అస్సలు ఇది మూవ్ అనేది అవ్వదన్నమాట. ఇంకా ఇది అటు ఇటు కదులుతూ ఉంది కానీ ఇంక ఇది అనేది మనకి ఊడి అటు ఇటు రావడం అనేది ఉండదండి. ఇలా మనము వాటిని ప్రెస్ చేసుకోవాలి. వీటిని కాస్త గట్టిగానే ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనము ఇటు కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పర్ల్ ఒక బీడు ఎక్కించుకోవాలండి. ఫస్ట్ అయితే మనము ఈ ప్రెస్ చేసేవి ఎక్కించుకోవాలి.
తర్వాత కొంచెము పెద్ద సైజు గోల్డ్ బీడ్స్ ఎక్కించుకోవాలి. తర్వాత ఈ పర్ల్ అనేది ఎక్కించుకోవాలి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మన దగ్గర ఉన్న వాటితోటే మనము ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కాబట్టి కొంచెము ఇలాంటివి ఏమైనా మన దగ్గర వినాయకుడి ఉంటే ఇలా మనం నెక్ వరకు నెక్ పీస్ లాగా తయారు చేసుకుంటే బాగుంటుంది అని నేను ఇదైతే ఈ వినాయక చవితికి అని చెప్పేసి నేను ఇలా తయారు చేస్తున్నాను. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుందండి. శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి, పిల్లలకి లంగా ఓణి మీద కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ ఇంజిబుల్ చైన్ అనేది. ఇలా తయారు చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా చేసుకోవాలండి. ఈ రెండు కూడా సమానంగా మధ్యలో సెంటర్లోకి ఇలా వినాయకుడు ఉండేలాగా చూసుకొని చేసుకోవాలి. మనము ఈ రెండు కూడా సమానంగా ఉండేలాగా మధ్యలో సెంటర్లో ఇలా వినాయకుడు ఉండేలాగా చూసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఇంతే అనమాట. ఇంకా చాలా ఈజీ అనమాట. ఇంకా ఇప్పుడు మనము ఎంత నెక్ కావాలో అంత చూసుకొని ఇవి ఎక్కించేసుకోవాలి. మనము ఇలా రెండైనా పెట్టుకోవచ్చు, నాలుగైనా పెట్టుకోవచ్చు. నేనైతే వినాయకుడితోటి ఐదు వచ్చేలాగా పెట్టుకున్నాను. మనకి దీనికి పర్ల్స్ వచ్చేసి మనకి సిక్స్ దాకా పట్టాయండి. ఆరు పూసలు పట్టాయి అనమాట. ముత్యాలు ఆరు ముత్యాలు పట్టాయి అనమాట. ఇప్పుడు మనము నెక్కు సరిపోని తీసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం జంప్ రింగ్ అను ఫిష్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా సెంటర్ చూసి కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. మనకి సమానంగా ఉండేలాగా ఇలా చూసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఎటు నుంచి చూసినా ఇవి రెండు సమానంగా ఉన్నాయి, ఇవి రెండు సమానంగా ఉన్నాయి. మధ్యలో సెంటర్లో వినాయకుడు ఉండేలాగా చేశాను అనమాట. ఇప్పుడు నేను ఇటైతే జంప్ రింగ్ ఎక్కించేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనము ఈ రెండు బీడ్స్ ఎక్కించేసుకోవాలి. తర్వాత జంప్ రింగ్ పెట్టేసుకోవాలి. ఈ రెండిట్లలో నుంచి జంప్ రింగ్ అనేది బయటకు వచ్చేలాగా చూసుకొని ఇలా పట్టుకొని వెనక్కి అనేస్తే మనకి కరెక్ట్గా ఈ బీడ్ వరకు వచ్చింది అనమాట. ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకునే పని లేకుండా చక్కగా దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి ఇలా అనమాట. ఇంకా అసలు మీకు ఇది ఊడి రాదండి, ఇంత స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఇటు కూడా రెండు బీడ్స్ ఎక్కించేసుకొని, మీరు ఫిష్ హుక్ లేకపోతే మీకు వెనకాల మనకి ఇవి కూడా ఉంటాయండి. మనకి వెనకాల పెట్టుకునే ఉక్స్ లాంటివి కూడా ఉంటాయి. నేనైతే ఎప్పుడూ కూడా ఇంజిబుల్ చైన్స్ అనేవి ఈ ఫిష్ హుక్ అనేది యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను. ఇలా దీన్ని కూడా మనం కొంచెం ముందుకు అనుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కట్ చేసే కట్ చేయడం అయితే ఏమీ లేదండి. జస్ట్ నేను దీన్ని గట్టిగా ఊడకుండా చక్కగా ప్రెస్ చేసుకుంటున్నా ఇలా. ఇంకా మీకు అసలు ఇది ఊడి రాదనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోవడమే ఇలా.
ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు వినాయక చవితికి అయితే ఈ ఫెస్టివల్కి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వినాయక చవితి స్పెషల్ వీడియో అని చెప్పొచ్చండి నేను, ఎందుకంటే వినాయకుడిదే ఇలా వచ్చేలాగా ఇంజిబుల్ చైన్ అయితే తయారు చేసి చూపిస్తున్నాను. మనము ఈ వినాయకుడితోటి బ్రేస్లెట్ కూడా తయారు చేయొచ్చు, అలానే మనం బ్యాంగిల్స్ కూడా తయారు చేసుకోవచ్చండి. అవన్నీ కూడా నా ఛానల్లో నేను తయారు చేసి చూపిస్తాను. ఇది ఇంజిబుల్ చైన్ అండి, మనం నెక్ పీస్ లాగా పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఇలా మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. ఈ వీడియో అయితే నాకు బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.